హాయ్ అండి అందరికీ. నాన్ వెజ్ కర్రీలలో చాలా మంది ఎక్కువగా ఇష్టపడే కర్రీలలో తలకాయ కూర అయితే నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. ఎందుకో ఇందులో ఏముంటుందో నాకైతే అర్థం కాదు, కానీ సూపునైతే బాగా ఇష్టపడతారు. నా పెళ్ళైన కొత్తలో మా బావ అస్సలు తలకాయ కూర తినకపోయేది. ఏ విధంగానైనా తనకైతే తలకాయ కూర అలవాటు చేయాలనేసి మొత్తానికైతే అలవాటు చేసేసాను. ఇప్పుడైతే తనకు ఇష్టంగా తింటాడు, ఎందుకంటే తనకు ఫ్యాన్స్ అయిపోయాడు తలకాయ కూరకు. అక్క ఇంతగానో చెప్తున్నా తలకాయ కూర తలకాయ కూర అని, ఎవరి తలకాయ అక్క అని అంటారు కావచ్చు. ఇది వచ్చేసి గొర్రెపోతు తలకాయ కూర అండి. ఎందుకంటే లాస్ట్ బోనాల పండగ రోజు తీసిన వీడియో ఇది. అప్లోడ్ చేయడానికైతే నాకైతే అస్సలే కుదరలేదు. వరుసగా పండగలు వచ్చాయి, బిజీ బిజీగా ఉన్నాము కాబట్టి ఈరోజు వీలు చూసుకొని ఈ తలకాయ కూర వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. పెళ్ళిళ్ళకి వెళ్ళిన తర్వాత కొంతమందిని అయితే నేను అబ్జర్వ్ చేశాను, స్పెషల్గా తలకాయ కూర ఉందా తలకాయ పులుసు ఉందా అని స్పెషల్గా అడిగి మరీ పిలిపించుకొని వేయించుకుంటారు. ఎందుకో దాంట్లో ఉన్న స్పెషల్ ఏంటో కానీ అందరు బాగా ఇష్టపడతారు. ముక్కలు తినడానికి కొద్దిగా కష్టమే అనిపించిన సూప్ తోటైనా లాగించేయచ్చు. అన్నట్టు మీలో ఎంతమంది తలకాయ కూరకు ఫ్యాన్స్ ఉన్నారో ఒక చిన్న కామెంట్లో అయితే తెలియచేయండి. నేను తలకాయ కూర చేసినప్పుడు కొద్దిగానే చింతపండు రసం అయితే వేస్తాను. అలా వేస్తే బాగా టేస్ట్ వస్తుంది. మీరే విధంగా చేస్తారో చిన్న కామెంట్ అయితే తెలియచేయండి. వీడియో నచ్చిందా మరి? నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేసి వెళ్ళండి. మరొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి, బాయ్.